ఒక కలశ స్థాపన శాస్త్రీయంగా ఎలా చెయ్యాలి, దాంట్లో ఎంతమంది దేవతలు కొలువై ఉంటారు, దాంట్లోని అర్థం ఏంటి, ఏ పాదాల దగ్గర నుంచి అమ్మవారికి తలపైన పెట్టే కొబ్బరికాయ వరకు ఒక్కో దానికి ఒక్కో ప్రత్యేకత, ఒక్కో అర్థం ఉంటుంది. సో వాటిలోని విశిష్టత ఏంటి అనేది ప్రతి ఇల్లాలు కూడా, వరలక్ష్మీ వ్రతం జరుపుకునే ప్రతి ఒక్క ఇల్లాలు తెలుసుకోవాలి. దీని గురించి కంప్లీట్గా అసలు కలశ స్థాపన ఎలా చెయ్యాలి, దానిలోని అర్థం ఏంటి అనేది ఇంతవరకు ఎవరు చెప్పని విధంగా, ఇది చాలా మంది పెద్దవాళ్ళు చెప్పే ఉంటారు, కానీ మనలాంటి వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ అనేది లేదనే అనుకుంటున్నాను. అసలు సనాతన ధర్మం ఎంత గొప్పది, ఎంత మన ఋషులు ఎంత వర్ణనాతీతంగా మనకి కలశ స్థాపనలోని ఆంతర్యం ఏంటి అనేది ఈరోజు తెలుసుకోబోతున్నాము. సో ప్రతి ఒక్క ఇల్లాలు కూడా ఇది మీరు పాటించడమే కాకుండా ఎవరెవరు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇది చేరాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి ఈ వీడియో గురించి. సో అందుకే మీకు ఈరోజు పూర్తి వరలక్ష్మి వ్రతం ఇంకా పూర్తి విధానంగా కాకుండా కేవలం కలశ స్థాపన, చాలామంది రేపే పండగ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు మొదటి వారం. సో వాళ్ళందరికీ కూడా తెలియాలి. సో కలశ స్థాపన రెండు విధాలుగా చేసుకోవచ్చు మనము. ప్రత్యేకంగా మన ఆగమ శాస్త్రాల ప్రకారము, వేద శాస్త్రాల ప్రకారం కలశ స్థాపన ఎలా చెయ్యాలి, అందులోని ఆంతర్యం తెలుసుకున్నామంటే మనకే బూస్ బాంబ్స్ అనేది వస్తుంది. సో అంతటి అద్భుతమైన పవిత్రమైన కలశాన్ని మనమందరం ఎలా చేసుకుంటున్నాం, సో అందులోని ఆంతర్యం ఏంటి అనేది ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి పాయింట్ కూడా ఒక అద్భుతం, ఓకేనా? సో మనకు మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంతటి అద్భుతమైన విషయాలనంతా తెలుసుకొని మీకు అందరికీ షేర్ చేస్తున్నాను ఇలాంటి సమయంలో. సో మేము ఈసారి పండగ చేసుకోకూడదు, దానికి చాలా మాత్రం చాలా బాధేస్తుంది. సో ఎందుకు అంటే అంతటి వర్ణనాతీతంగా ఈసారి కలశం గురించి అసలు మనము కింద స్టెప్ నుంచి కూడా ఎలా చెయ్యాలి అనేది, ఒక్క కలశంలో పంచభూతాలు, నవగ్రహాలు, లక్ష్మీతత్వం, బ్రహ్మాండ నాయకి ఆదిశక్తి కూడా ఇక్కడ స్థిరమై ఉంటుంది. అంత అర్థం ఉంది ఒక కలశ స్థాపనలో. ఆ కలశ ప్రతీక రియల్గా ఎలా చేయాలనేది కూడా మీకు పక్కన పిక్లో చూపిస్తాను చూడండి, దగ్గరగా కూడా చూపిస్తాను క్లియర్గా. ఒక కలశ స్థాపన ఇప్పుడు మనం ఈరోజు చెప్పుకోబోయే విధంగా చెయ్యాల్సింది కలశ స్థాపన ఎలా ఉండాలి రూపం అనేది ఈసారి మనం మన ఛానల్లో చూపించబోతున్నాము. సో నేనైతే మాకు ఇంక పండగ ఉండింటే నేను ఖచ్చితంగా ఇలాగే చేసుకో ఉంటాను. నెక్స్ట్ ఇయర్ సో మనం ఒక రేంజ్లో పరమ పవిత్రంగా ఎలా చెయ్యాలనేది చేసి చూపిస్తాను, ఓకేనా?
సో ఇప్పుడైతే మనకి ముందుగా కలశంలో ఏమేం వేయాలి, కలశంలో ఏమేం వేయాలి, కలశం కింద భాగంలో ఏమేం వేయాలి, అలాగే మనము కో మామిడి ఆకులు అనేది వేస్తూ ఉంటాం. మామిడి ఆకులు అనేది ఒక రక్షణ, అంతే మనకు కొబ్బరికాయ పడిపోకుండా ఉండడానికి ఒక రక్షణగా, అండ్ పంచపల్లవాల్లో ఇది కూడా ఒక భాగంగానే స్వీకరిస్తారు. సో మనకి ఆ పల్ పంచపల్లవాలంటే ఏమేమి ఉండాలి, కలశం లోపల ఏమేం వేయాలి, వాటర్తో పాటు కలశం క్రింద భాగంలో ఏం వేయాలి. ఆ బియ్యం వేస్తాం, దాన్ని ప్రసాదం చేసుకొని తినేస్తూ ఉంటాం. ఒక్కటి కూడా కరెక్ట్ కాదు. అందుకే మనకి ఎవరికి కూడా ప్రతిఫలాలు అనేది పాపం కొన్ని వేల లక్షల మంది వ్రతాలు చేస్తూనే ఉండారు. వన్ మంత్ నుంచి కూడా ఒక్కో వీడియో ఒక్కో రకంగా వస్తూనే ఉంది. ఎవరికి ప్రతిఫలం అనేది మాత్రం సరిగ్గా రావటం లేదు. సో ఇక్కడ పంచభూతాలు, నవగ్రహాలు, బ్రహ్మాండం అన్నీ కూడా ఒకే ఒక్క కలశంలో స్థాపించబడమే మన సనాతన ధర్మం. అలాంటి ధర్మంలో మనం అందరం కూడా పుట్టినందుకు ఎంతో గర్వపడాలి. సో ఇప్పుడు మనకి ముఖ్యంగా అయితే క్రింద భాగంలో కలశ స్థాపన క్రింద భాగంలో మీరు పీఠాన్ని ఎక్కడైతే ఏర్పాటు చేసుకుంటారో ఆ పీఠం క్రింద భాగంలో ఆవు పేడతో అలకండి, ఓకేనా. దానిపైన ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని పీఠం పైన ఒక వస్త్రం ఉంచుతాము, లేదంటే ఒక ఆకు కూడా ఉంచవచ్చు. ఎంత మీరు ఇది ఎంత భక్తిపూర్వకంగా ఎంత అర్థవంతంగా చేసుకున్నట్లయితే అప్పుడే మనకి స్వచ్ఛమైన భక్తితో మనం పూజ చేస్తాం, ఓకేనా. సో ఆ క్లాత్ పైన ఒక ఎర్రనిది కానీ పసుపు రంగు కానీ మీరు క్లాత్ అనేది వేసి దానిపైన నవధాన్యాలు, మీరు పక్కన పిక్లో చూస్తున్నారు కదా కలశ స్థాపన, నవధాన్యాలు ఎంత క్లియర్గా తెలుస్తుందో చూడండి. చుట్టూ మనకి నవధాన్యాలు రౌండ్గా అలంకరణ చేసుకోండి. దానిపైన మనం కలశ చెంబు ఉంచాలి. ఆ చెంబు కూడా ఎలా ఉండాలి, గుండ్రంగా ఉండాలి. భూమి ఎలా ఆకారంగా ఉంటుందో అంత గుండ్రంగా ఉండాలి. అమ్మవారి ముఖం మనం కొబ్బరికాయలో ఉంచుతూ ఉంటాం కదా ఎప్పుడు, సో కొబ్బరికాయలో కాదు, ఆ చెంబులోనే లక్ష్మీదేవి ఉంటుంది. ఆ చెంబులో ఉండే వాటర్లోనే లక్ష్మీ ప్రతీక మనకి. అందుకే ఆ వాటర్ని తాగుతాము, ఇల్లంతా చల్లుతాము, అలా చేస్తూ ఉంటాం. లక్ష్మీప్రదం మనకి కలిసి రావాలనేది అందులోని ఆంతర్యం, ఓకేనా. సో ఆ కలశ చెంబుకే మనం ముఖవాడ పెట్టాల్సిన, సో ముఖవాడ పెట్టొచ్చా పెట్టకూడదా అనేది కూడా దానికి సంబంధించిన కూడా వీడియో వస్తుంది. ఈరోజు ఎంత మనకి వీడియో లెంత్ని బట్టి ఆ వీడియో డిసైడ్ చేస్తాను, ఓకేనా. సో రేపు వస్తే కూడా మీకు కొంచెం, లేదా సాయంత్రమే, రేపు పండగ చేసుకునే వాళ్ళకి మాకు ఇంకా ముందుగానే వీడియో కావాలంటే మీకు సాయంత్రం కూడా వీడియో షేర్ చేస్తాను. అంతే అర్థవంతంగా చేసుకోండి, ఈసారి అర్థవంతంగా చేసుకోండి. పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలతో పూజ చేసుకోండి. అమ్మవారి కృపా కటాక్షాలు ఒక్క లక్ష్మీదేవిదే కాదు, మనకి పంచభూతాలు నవగ్రహాలు అన్నీ కూడా మనకి సహకరించేలాగా ఉండేదే వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం అంటే మనకి వరాలు ఖచ్చితంగా వచ్చి తీరాలి. ఎప్పుడు నువ్వు అంత కరెక్ట్గా సనాతన ధర్మంగా చేసుకుంటూ ఉన్నట్లయితే, అంత పరమ పవిత్రమైన స్వచ్ఛమైన మనసుతో మనం పూజించినట్లయితే ఖచ్చితంగా అమ్మవారి కృప అనేది మనకి కలుగుతుంది. ఇప్పుడు మనము కింద నవగ్రహాలకి ప్రతీకగా నవధాన్యాలు వేసాము. దానిపైన ఒక చెంబు ఉంచుతాము. ఆ చెంబు పైన మనము అమ్మవారి స్వరూపంగా ముఖ వర్చస్సుని అంటే డ్రాయింగ్ లాగా చేసుకోవచ్చు. లేదు అంటే మనం అక్కడ పసుపు కుంకుమ పెడతాం కదా, అదే కూడా ఉండొచ్చు. ఓ లేదు అంటే ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని కూడా మనం దానిపైన అక్షరాలు రాస్తే, అలా మీరు అక్కడ ముఖం వేయలేని వాళ్ళందరూ కూడా శ్రీం అని కూడా రాసుకోవచ్చు. సో ఆ కలశంలో ఏమేమి వేయాలి? కంప్లీట్ నింపుగా పోసేయకూడదు వాటర్ని, వన్ త్రీ బై ఫోర్ వరకు వాటర్ పోయాలి. పసుపు, కుంకుమ, అక్షతలు, సుగంధ ద్రవ్యాలు, పచ్చకర్పూరము, జవ్వాదు కూడా వేయండి. వాటికి అవి లేదు అనుకున్నట్లయితే ఏలకులు, లవంగాలు కూడా శాస్త్రీయమే. ఇవి సుగంధ ద్రవ్యాలకు ప్రతీక, అందుకే కలశంలో వీటిని వేస్తూ ఉంటారు. సుగంధ ద్రవ్యాలకి ప్రతీక కాబట్టి మనకి ఎంత మంచి స్మెల్ వస్తుంది లోపల. తులసి దళం అనేది తప్పనిసరిగా వేయాలి. తులసి రసం కూడా పోస్తారు, అందులోని ఆంతర్యం కూడా మనకి లక్ష్మీప్రదమే. ఆ వాటర్ని పరిపూర్ణత, శుద్ధత చేయడం తులసి దళం వేయలో వేయడంలోని ఆంతర్యం. అంతేకాకుండా తులసి దళం పంచపల్లవాల్లో తులసి దళం కూడా ఒకటి అలా అన్నమాట. సో వాటిని వేసి తర్వాత బంగారం బంగారం నాణ్యం కానీ లేదంటే వెండి నాణ్యం కానీ వేయవచ్చు. ఇప్పుడైతే మీకు లక్ష్మీ ప్రతిరూపం ఉన్న కాయిన్ ఒకటి తీసుకోండి అని చెప్పాం కదా, ఎవరెవరు తీసుకున్నారో దాన్ని ఈ రోజుతో స్టార్ట్ చేయండి, ఓకేనా? అద్భుతమైన లక్ష్మీ యోగం మీ అందరికీ కలగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్రతం పరిపూర్ణంగా ఎవరెవరు చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా అష్టలక్ష్ముల అనుగ్రహం ప్రభావించాలని మనస్ఫూర్తిగా శివయ్యను కోరుకుంటున్నాను. సో తర్వాత మీరు ఆ కలశంలోకి అది మీరు బంగారుదైనా సరే లేదంటే వెండిదైనా సరే ఏదైనా ఒక కాయిన్ అనేది వెయ్యాలి. లేదు మాకు అస్తోమత లేదు, మా దగ్గర లేదు అనుకుంటే మీరు వన్ రూపీ కాయిన్ని అందులోకి వేసుకోండి. వేసారా? సో మామిడాకులు, తమలపాకులు దాని లోపల సో తులసి దళం అనేది మీరు ఆల్రెడీ వేసింటే అదే లెక్క సరిపోతుంది. అది వచ్చి మనకి లక్ష్మీప్రదంగానూ ఉంటుంది, వాటర్లో వేయాల్సింది. అలాగే పంచపల్లవాల్లో ఒకటి కూడా తులసి దళం లెక్కలోకి వస్తుంది, ఓకేనా? మిగతావి బిల్వ పత్రాలు ఖచ్చితంగా మనం ఇక్కడ ఒక్క పత్రమైనా కూడా లెక్కలోకి ఉంచాలి, ఓకేనా? పంచపల్లవాల్లో ఇది కూడా ఒకటి. అలాగే మరువం ఆకులు ఉంటాయి కదా, సో స్మెల్ వస్తుంది, మంచి స్మెల్, వాటిని కూడా మనం ఇక్కడ ఉంచాలి. సో వీటితో పాటు ఆమదం పూలు కూడా ఉంచడం శాస్త్రంలో చెప్పబడింది. సో ఆమదం పూలు అనేది చాలా మందికి దొరకకపోవచ్చు, వాళ్ళందరూ కూడా తమలపాకుల్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇది మనకి పంచపల్లవాలతో కలశాన్ని ఏర్పాటు చేయడం. ఎన్నెన్నో రకాల చేతులు, ఎన్నెన్నో ఆభరణాలు అవి ఇవి కొనడానికి కాకుండా ఈ పంచపల్లవాల్ని ఏర్పాటు చేసుకోవడానికి టైంని కేటాయించండి, ఓకేనా? మనము అప్పుడు శాస్త్రీయంగా జరుపుకున్నట్టు ఉంటుంది, పరమ పవిత్రంగా ఉంటుంది. కలశం ఒక్కసారి స్థాపన చేసిన తర్వాత కదపకూడదు. అందుకే కాళ్ళు, చేతులు, దా జడ అవన్నీ వేసేటప్పుడు మనం కదిపేస్తాము, టెన్షన్ అంతా దానిపైన ఉంటుంది, అమ్మవారి రూపం బాగా వచ్చిందో లేదో అనే ఒక టెన్షన్లోకి వెళ్ళిపోతాం. మేము సంవత్సరాల కొద్దీ అలా చేసుకున్నాం అన్న వాళ్ళకు కూడా ఒక సొల్యూషన్ చెప్తాను. సో శాస్త్రంలో కూడా ముఖవాడ అమ్మది అమ్మవారిది వెండి ముఖం పెట్టొచ్చా పెట్టకూడదా అనే డౌట్ కూడా ఉంటుంది కదా. ఇలా శాస్త్రీయంగా వరలక్ష్మి కలశంలో అయితే పెట్టకూడదని మనకి ఆగమ శాస్త్రాలు, వేద శాస్త్రాల్లో ఉంది. ఇంకా ఇంకో రకంగా మనకి ఇక్కడ మనం కొబ్బరికాయ అనేది బ్రహ్మాండానికి స్వరూపంగా చేస్తున్నాం. బ్రహ్మాండ నాయకి అంటే ఎవరు? ఆదిశక్తి. లక్ష్మీదేవి చెంబులో ఉంటుంది, దానిపైన వచ్చే కొబ్బరికాయలో ఉండేది ఆది లక్ష్మి, ఆదిశక్తి అంటే మనకి లలితాంబికాదేవి, బ్రహ్మాండాన్ని ఏలే బ్రహ్మాండ నాయకి ప్రతిరూపంగా అక్కడ మనం స్థాపన చేస్తాం. కాబట్టి శ్రీచక్రం దానికి సంబంధించిన గ్రంథాల్లో అంతా కూడా అమ్మవారి ముఖవర్చస్సు కోసం వెండి ముఖాన్ని యూజ్ చేయవచ్చు అనేది కూడా మనకి శాస్త్రంలో చెప్పబడింది. దాని ప్రకారమే వెండి ముఖం అనేది చాలామంది అలవాటుగా పెడుతూ ఉంటారు. ఓకేనా? సో ఇక్కడ వెండి ముఖం పెడుతున్నామంటే అక్కడ మీరు బ్రహ్మాండ నాయకి అవతారంలో పూజిస్తున్నారు అనేది అర్థం. సో అది ఎంతవరకు ఎంతమందికి తెలుసు మనలో? సో నాకు కూడా ఎంతవరకు తెలియదు, ఇప్పుడే తెలుసుకున్నాను. అందుకే నేను చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నాను. ఒక కలశ స్థాపనలో ఇంత అర్థం ఉందా? కింద నవగ్రహాలకి ప్రతీకగా నవధాన్యాలు వేస్తాము. చెంబులో వేసే వాటరు, సుగంధ ద్రవ్యాలు, వెండి, బంగారం, తులసి దళం ఇవన్నీ కూడా లక్ష్మీ ప్రతీక. దానిపైన పెట్టే ఆకులు పంచ పంచపల్లవాలు పంచభూతాలకి ప్రతీక. దానిపైన బ్రహ్మాండాన్నే కూర్చోబెడతాం ఒక కొబ్బరికాయ రూపంలో. ఇంతకు మించి ఇంకా వేరే క్రియేటివిటీ ఏమైనా ఉందా? మన సనాతన ధర్మంలో ఉండే క్రియేటివిటీతో పోల్స్తే మనం చేసే క్రియేటివిటీ ఒక లెక్కలోకి వస్తుందా? దాంట్లో ఏమైనా అర్థం ఉందా? సో అక్కడ భక్తి ఉందా? అక్కడ టెన్షనే ఉంటుంది ఎక్కువగా. వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే నెక్స్ట్ టూ డేస్లో నేను కూడా చాలాసార్లు పేషెంట్ అనేది అయిపోతాం. అంత కష్టం. ఉదయం నుంచి వన్ మంత్ నుంచి దానికి ఎన్నో ఏర్పాట్లు చేయడం, ఒక్క టెన్షన్ తప్ప అక్కడ భక్తి అనేది ఇంత ఉండదు. వరలక్ష్మి వ్రతంలో ఉండే అర్థం సమస్త సృష్టిని ఒక కలశ రూపంలో మనం ప్రార్థన చేయడమే వరలక్ష్మి వ్రతం. ఒక సృష్టిని మనం అంత బాగా యూనివర్స్నంతా కూడా ఒక కలశంలో పెట్టి పూజ చేస్తే మనకి ఎంత ఫలితం రావాలి? నిజంగా మనం భక్తితో చేస్తే ఎక్కడ వస్తుంది అంటే అక్కడ భక్తి లేదు, టెన్షన్ మాత్రమే ఉంది. సో ఇది చాలామందికి అర్థమైందని అనుకుంటున్నాను క్లియర్గా. ఇప్పుడు కొబ్బరికాయ వచ్చి మనకి అమ్మవారి ప్రతిరూపంగా ఉంచుతాం. అంటే మనకి ఆదిశక్తి ప్రతిరూపంగా కొబ్బరికాయలో ముఖవాడ కొంతమంది పెడుతూ ఉంటారు.
వీడియో ఇంకా ఉంది. తర్వాత ఆ నవధాన్యాలు ఏం చేయాలి, పైన కిరీటం సంగతి ఏంటి, ఇది ఇంకో ఇంపార్టెంట్. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేద్దాం.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.